Hi friends, welcome to Chikki Telugu channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైకి ఒక చిన్న మసాలా ఉంటుంది, అది వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ చికెన్ ఫ్రై బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ, వైట్ రైస్లో కానీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీటికి కావాల్సినవి మనం చికెన్ తీసుకోవాలండి. దీనికి బోన్ చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ని తీసుకొని మనం నీట్గా కడుక్కొని ఉంచుకోవాలి. వీటికి కొంచెం పెద్ద ముక్కలే తీసుకోండి. చిన్న ముక్కలు తీసుకోవడం వల్ల మనకి కొంచెం మగ్గుతుంది కాబట్టి అవి ఇంకా చిన్నగా అయిపోతాయి. కాబట్టి కొంచెం పెద్ద ముక్కలే తీసుకొని వాటిని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోండి. అలాగే దీనిలోకి కొన్ని ధనియాలు, ఒక 4 ఎండుమిర్చి, ఒక 3 లవంగాలు, ఒక ఏలక్కాయ, కొన్ని జీలకర్ర. ఈ చికెన్లోకి మసాలా ఇదేనండి. వీటన్నిటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా చిన్నగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అలాగే ఎండుమిర్చి త్వరగా మాడిపోతుంది కాబట్టి అలా కాకుండా లో వేయించుకోండి. ఇలా వేయించుకొని ఈ విధంగా కొంచెం వేయించుకొని ఉంచుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని పక్కన పెట్టుకొని చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. అలాగే ఇందులోకి ఆనియన్స్ ఇలా మనం సన్నగా తరుముకోవాలండి. మనం బిర్యానీ రైస్లోకి వేసుకుంటాం కదా, ఆ విధంగా తరుక్కోవాలి. అలాగే పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఉంచుకోండి. అలాగే మనం వేయించిన పొడిని మిక్సీ పట్టుకున్నాము. పొడండి మొత్తం గ్రైండ్గా కాకపోయినా పర్లేదండి, కొంచెం పలుకుగా ఉన్నా సరిపోతుంది.
అలాగే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం మగ్గిన తర్వాత ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. అలాగే అందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోయినా పర్లేదు. కాకపోతే ఇవి కొంచెం ఉంటే టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ మగ్గే వరకు ఉంచుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం పసుపు వేసి ఒకసారి కలపాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు అప్పటికప్పుడుకి దంచుకొని వేసుకున్న కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిసేపు ఆనియన్స్ మగ్గేదాకా ఉంచుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ మగ్గిపోయాయండి. మనం కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ లేకుండా చూసుకోండి. ఇలా చికెన్కి అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని ఈ కర్రీలో వేసుకోవాలి. ఈ పౌడర్ కర్రీకంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకా మీరు ఇందులోకి ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే కొద్దిసేపు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి కొంచెం కారం, ఆల్రెడీ మనం ఆ పౌడర్లో ఒక 3 ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. అలాగే తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఈ కారం అంతా ముక్కలకు పట్టే విధంగా కలపండి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు మనం ముందు మిక్సీ పట్టుకున్న పౌడర్లోనే ఇంకొక 4 ఎండుమిర్చి కూడా వేసుకొని పట్టుకోవచ్చు. దానివల్ల కర్రీకి కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత అందులోకి కొంచెం గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా ఇష్టపడే వాళ్ళు కూడా పుదీనా వేసుకోవచ్చు. కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలపండి. కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ని కర్రీని ఉడకనివ్వండి. లిడ్ వేసి ఉడకనివ్వండి.
ఒక 10 మినిట్స్ తర్వాత కర్రీ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీతో నిమ్మకాయ పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం.